గ్రేట్ onpassive CEO గారు ఏం చేస్తున్నారంటే, అదే జ్ఞానాన్ని సమకూర్చి ఆ జ్ఞానం ద్వారా వచ్చే అమౌంట్ ని 10 మందికి పంచటానికి, ఫౌండర్స్ యొక్క బాగోగులను చూడటానికి, కంపెనీల గురించి కంపెనీలు ఎవరైతే ఇష్టపడి ఉన్నారో వారి యొక్క క్షేమాన్ని, వారి యొక్క వృద్ధిని, వారి యొక్క మేధాస్ని పెంచడానికి, మీ యొక్క లైఫ్ స్టైల్ మార్చడానికి రెడీగా ఉంది. నిశ్శబ్దమైన వాతావరణంలో వర్క్ జరుగుతుంది అని వారు మాట్లాడుతుంటే చాలా చాలా ఆనందంగా ఉంది my dear founders. అలానే భారత ప్రభుత్వం నిజంగా షాక్ అయ్యే గురి అవటానికి ఎన్నో రోజులు లేవు. ఎందుకంటే ashmufare గారు ఫస్ట్ ప్రయారిటీ ఏషియా కంట్రీనా ఇండియాకి ఇచ్చారు. ఇండియాలో ఉన్న ప్రతి ఫౌండర్ ఒక గొప్ప వరాన్ని, గొప్ప ఆలోచనతోటి, మేధాశక్తితోటి onpassive ఉన్న ప్రతి ఫౌండర్ ఒక విజయాన్ని తీసుకోవటానికి ఫస్ట్ ప్రణాళిక onpassive ద్వారా ఉన్న ప్రతి ఫౌండర్ కి ఇండియా వారు ఉన్నారు. వారు ఒక మంచి పొజిషన్ లో రాబోతున్నారు అని గర్వంగా CEO గారు అనేక సార్లు చెప్పారు. అలానే సాఫ్ట్వేర్ పరంగా ఏదైతే సాస్ ప్రొడక్ట్స్ ఉన్నాయో వాటి యొక్క ప్రొడక్ట్ యొక్క కొనుగోలు సేల్స్ బిల్ మార్ట్ గారు చెప్పిన క్యాలిక్యులేషన్ చూస్తుంటే ఆశ్చర్యానికి గురి చేస్తుంది my dear founders. ఆశ్చర్యం గురించి రాత్రి మాట్లాడారు బిల్ మార్ట్ గారు, సేల్స్ గురించి మాట్లాడారు. సేల్స్ మీద మీకు ఎంత పర్సంటేజ్ వచ్చింది, మీ లైఫ్ లో ఏ విధంగా మా అమౌంట్ రిటర్న్ అవుతుంది, దాని ద్వారా ఏ విధంగా అనేక వ్యక్తుల యొక్క ఆలోచన తగ్గట్టుగా మీరు ఏదైతే ఊహించుతున్నారో ఆ ఊహించిన తగ్గట్టుగా మీ లైఫ్ స్టైల్ ఎలా ఉండబోతుంది, ప్రొడక్ట్స్ యొక్క సేల్స్ బేస్ చేసుకొని ఏ విధంగా ఈ ప్రపంచంలో కంపెనీ ఏ విధంగా లీడ్ చేయబోతుంది అని చాలా స్పష్టంగా బిల్ మార్ట్ గారు వివరించడం జరిగింది my dear founders. Friends webinar meeting రాత్రి 1:30 దాకా నేను ఆ మీటింగ్ లో వింటూ ఉన్నాను my dear founders. ఎవరి కోసం? నా తెలుగు వారి కోసం, నా onpassive telugu టీం కోసం నేను కష్టపడుతున్న విధానంలో ఇది ఒక పార్ట్. కనుక అక్కడ మాట్లాడే బిల్ మార్ట్ గారు ఆ క్యాలిక్యులేషన్ వర్ణిస్తుంటే చాలా చాలా వండర్ఫుల్ గా ఉంది my dear founders. ఆయన ఎప్పుడు వచ్చినా కూడా కంపెనీ యొక్క సేల్స్, ప్రొడక్ట్స్, కమిషన్స్ ఎంత రాబోతుంది, ఎంత వస్తుంది, ఇలాంటి ఒక మాటలు మాట్లాడుతుంటే అమౌంట్ ఎంత ఉండిద్దా, ఇంత టర్న్ ఓవర్ అయిద్దా కంపెనీలో, దీని ద్వారా onpassive ప్రతి ఫౌండర్కి మంచి ఇన్కమ్స్ జనరేట్ అవుతుందా అనే గర్వంగా మేము చెప్పుకునే రోజులు, మనం చెప్పుకునే రోజులు ఉన్నాయి. చెప్పుకుంటాం. ఇంకా తేట తెల్లంగా ఓపెన్ గా చెప్పుకోవాలంటే మన కంపెనీ మొట్టమొదటిగా ఏం కావాలంటే లాంచింగ్ ప్రొడక్ట్ కావాలి, లాంచ్ అవ్వాలి. లాంచ్ అయినట్లయితే ఈ క్యాల్కులేషన్స్ కానీ ఎర్న్స్ కానీ ఆటోమేటిక్ గా నువ్వు వద్దన్నా కూడా నీ వాలెట్ లో మంచి ఇన్కమ్స్ మీరు చూడగలుగుతున్నారు my dear founders. మంచి ఇన్కమ్ చూడగలుగుతున్నారు. నువ్వు నేను ఆశ్చర్యగలిగే ఇన్కమ్స్ మీరు చూడబోతున్నారు. ఎప్పుడు ఎన్నడూ చూడని అమౌంట్ కూడా చూడగలుగుతారు కొంతమంది అయితే. onpassive లో జాయిన్ అయిన ప్రతి ఫౌండర్స్ ఎలాంటి వారంటే అన్ని కేటగిరీస్ ఉన్నారు. ఎక్కువగా మిడిల్ క్లాస్, లో క్లాస్ అంటే డైలీ వేజ్ పని చేసేవాళ్ళు ఉన్నారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, మోర్ దెన్ బిజినెస్ చేసేవాళ్ళు చాలా లెస్. ప్రీవియస్ కాలంలో ఎవరైతే మల్టీ లెవెల్ మార్కెట్ చేశారో వాళ్ళు ఈ పాత్ర చాలా తక్కువ ఉంది ఈ కంపెనీలో. అదే ఏదైనా ప్రొడక్ట్ బేస్ కలిగిన కంపెనీని మీరు చూసినట్టుగైతే అక్కడంతా కూడా ప్రొడక్ట్ బేస్ మీద మల్టీ లెవెల్ మార్కెట్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కానీ మన కంపెనీలో అలాంటి వారు చాలా తక్కువ మంది ఉన్నారు. వారు నమ్మల మన కంపెనీని. ఎవరైతే కొద్దిపాటి నెంబర్స్ నమ్మారో వారు మంచి పొజిషన్ లో ఉన్నారు. ఈ రోజు మంచి హ్యాపీగా ఉన్నారు, మంచి లైఫ్ ని లీడ్ చేయడానికి రెడీగా ఉన్నారు. అలానే శివ గారు ఈక్వల్ ప్రయారిటీ ఇచ్చారు. ప్రతి ఫౌండర్ అనే వాళ్ళకి ఈక్వల్ ప్రయారిటీ ఇచ్చి ఈక్వాలిటీ తోటి ప్రతి ఫౌండర్ యొక్క జీరో ఫౌండర్ ఉన్నా కూడా, ఏ టీం లేకుండా వాళ్ళు కూడా మంచి లైఫ్ ని, స్టైల్ ని మాట్లాడటానికి, మంచి లైఫ్ స్టైల్లో ఉండటానికి మీకు వచ్చే ఎర్న్స్ అనేవి ఆశ్చర్యానికి గురైద్ది అని చెప్పడం జరుగుతుంది my dear founders. కనుక నేను ఈ రోజు చెప్పాల్సింది ఏంటంటే గూఢమైన సమాచారం, క్యాల్కులేషన్స్. మీరు ఆల్రెడీ మీ వాట్సాప్ లో అనేక వాట్సాప్ మీ మెసేజ్లు కొన్ని క్యాల్కులేట్ చూశారు. వాటిల్లో పోల్చుకుంటే నేను చెప్పేది నేను తక్కువే చెబుతాను. ఎందుకంటే మనీ మ్యాటర్లో మనం ఎంత జాగ్రత్తగా మాట్లాడుకుంటే అంత మంచిదన్నమాట. పబ్లిక్ లో మాట్లాడినప్పుడు మనీ గురించి మనం మాట్లాడకూడదు. ఎస్, మంచి ఎర్న్స్ వస్తేనే మాటే మాట్లాడతాను నేను ఎప్పుడు. కానీ ఈ యొక్క మాట మీరు తీసుకొని ఆనందపడాలనే ఆలోచనతోటి మీకు మంచి విషయాన్ని చెప్పడం కోసం ఈ యొక్క బిల్ మార్ట్ గారు చెప్పిన క్యాలిక్యులేషన్ 100% నెరవేరటానికి పాసిబిలిటీ ఉన్నది my dear founder.